Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనం. మొదట ప్రార్థనలో ఏకీభవించి తర్వాత వాక్యం విందాం. ప్రభువా, సకల ఆస్తులకు కారణభూతుడైన నా తండ్రి, సృష్టికర్తవైన నా ప్రభువా, మీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. గడిచిన కాలం అంతా మీ సజీవ రెక్కల చాటున మమ్మల్ని, మా కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించిన విధానం బట్టి మీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభువా. యేసయ్యా, ఇదిగో తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ పట్ల మీ ఆశ్చర్యకార్యం చేయండి తండ్రి. నీవు ముఖము చాటేస్తే మేము ఏమైపోతాము తండ్రి? నీవు ఒక్కసారి మా ప్రార్థన వినకపోతే మా జీవితం ఏమవుతుంది ప్రభువా? అనేకమైన శ్రమలు సుడిగుండాల చుట్టూ తిరుగుతున్నాము ప్రభువా. నీవు దారి చూపించి యేసయ్యా సహాయం చేయండి తండ్రి. సముద్రం వంటి శ్రమల్లో మేము వెళ్ళుచుండగా సముద్రాన్ని పాయలుగా చేసిన సృష్టికర్త ప్రభువా, అట్లాగే మా సమస్యలను కూడా నీవు చూడు తండ్రి. మా సమస్యలను కూడా పాయలుగా చేయండి ప్రభువా. నీవు ముఖము తిప్పితే మేము ఉండలేము తండ్రి. నువ్వు ముఖము చాటేస్తే మేము నిలబడలేము ప్రభువా. మా ప్రార్థన వింటున్నావని, విన్నావని నమ్ముచు సహాయం చేస్తావని ఆశగా ఎదురు చూస్తున్నాము తండ్రి. సహాయము చేయమని ఈ చిన్న ప్రార్థన పాదాల చెంత చేర్చుకో ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమాలి అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. ఆయనతో సహవాసం చేసిన యెడల నీవు సమాధానం కలుగును, ఆయన నీకు మేలు కలుగును. ఆయన నోటి ఉపదేశం అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకొనుము. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన యెడల, నీ గుడారంలో నుండి దుర్మార్గమును దూరంగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు. మంటిలో నీ బంగారమును, ఏటిరాళ్లలో నీ ఓఫీరు సువర్ణములను పారవేయుము. అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును. అప్పుడు సర్వశక్తుని యందు నీవు ఆనందించెదవు, దేవుని తట్టు నీ ముఖం ఎత్తెదవు. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును, నీ మొర నీ మ్రొక్కుబళ్ళు నీవు చెల్లించెదవు. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో బహుగా దీవించి ఫలించును గాక. ఆమేన్.